గాఢ నిద్ర అనుభవమే తాను. మేల్కొన్న తర్వాత వ్యక్తిగా ఉన్న తాను డూప్లికేట్, తాను ఒరిజినల్ కాదు. అయితే గాఢ నిద్రలో ఉన్న తాను మేల్కొన్న తర్వాత సాక్షిగా ఉంటుంది. ఆ సాక్షి వరకు గాఢ నిద్రలో ఉన్న తానే కంటిన్యూటీ ఉంది, విడివడలేదు.
అది అక్కడే గుర్తింపు రావట్లేదండి. ఉన్నానని.
సాక్షికి సాక్షిగా ఉండడం అనేది సహజ లక్షణంగా ఉంది. సాక్ష్యముగా ఉన్న మీకు గుర్తింపుకు రాదు.
అవునండి, విజి వచ్చేస్తాను కాబట్టి గుర్తింపు రావట్లేదు.
విజయ్ అంటే సాక్ష్యం అన్నమాట. సాక్షికి వచ్చిన తర్వాత వచ్చిన సాక్ష్యములో భాగం అంటే సృష్టిలో భాగము. సృష్టిలో భాగంగా ఉన్న విజయకి గుర్తింపుకు రాదు. గుర్తింపుకు రావాలి అని అనుకునేది విజయ కాదు, తానే సాక్షి. తన గుర్త సాక్ష్యము వైపుకి వచ్చిన తర్వాత గుర్తింపు రాలేదని అనిపిస్తుంది. ఆ సాక్షే నేను అని గుర్తించి ఉంటే సరిపోతుంది. సాక్షే సాక్ష్యము వైపు ఉన్నప్పుడు గుర్తింపు రాలేదని అనిపిస్తుంది. సాక్షి లేకుండా సాక్ష్యముగా ఉన్న విజయం ఉండదు అని గుర్తిస్తే ఇప్పుడు గుర్తించే సాక్షిగా ఉంటారు, ఇది గుర్తింపబడేదిగా ఉంటుంది విజయ అనేది. గుర్తించేవారే గుర్తింపబడేదిగా కూడా ఉంది. గుర్తించేవారు లేకుండా గుర్తింపబడేదానికి అసలు ఉనికే లేదు. గుర్తింపబడేది తాత్కాలిక లక్షణము, గుర్తించేది సదా. గుర్తించేవారుగా మీరుంటే సాక్షిగా ఉండడము, దానికి సాక్షి అని పేరు పెట్టుకున్నాం ఈ వైపుకి వచ్చి. దానికి ఏ పేరు లేదనుకోండి, కానీ చూసే చూ చూడడం అనే లక్షణం ఉంది కాబట్టి సాక్షి అంటున్నాం అనమాట. గుర్తించేవారుగా ఉన్నారు కాబట్టి ఆ గుర్తించేగా ఉండడం అనేది సదా ఉంటే గుర్తింపబడేది ఉంటుంది. ఇది గుర్తింపబడుతుంది, ఇది గుర్తింపబడుతుంది, ఇది గుర్తింపబడుతుంది, ఇది గుర్తింపబడుతుంది, ఇదంతా గుర్తింపబడుతుంది. ఒక విజయే కాదు, విజయతో సహా సకలము గుర్తింపబడుతుంది, విజయ కూడా గుర్తింపబడుతుంది.
ఇక్కడ మోక్షం ఎవరు కోరుకుంటున్నారు?
విజి కోరు ఉమ్.
గుర్తింపబడే విజయ గుర్తించే తానా. గుర్తించే తాను లేకుండా గుర్తింపబడే విజయ ఉనికి లేదు కదా. ఉంటే చెప్పండి విజయ కొనుక్కుంటే.
ఆ, లేదండి, లేదు.
మరి ఇంకేమి అప్పుడు మోక్షం ఎవరికి?
కానీ మోక్షం కోరుకుంటాను అండి, అదే కోరుకుంటాను, లేనిది ఆ విజయ కోరుకుంటాను.
ఎవరు అది కోరుకోదు. ఆ ఇది గుర్తింపబడేది సత్యం అనుకోవడంలో ఆ తలంపు వచ్చింది.
ఆ,
అది కూడా ఒక తలంపే.
ఏ,
మోక్షము మోక్షం అనేది కూడా ఒక భావన అన్నమాట అండి.
ఏ, ఆ,
బంధమనే భావనని బలపరుచుకోవడం వల్ల మోక్షం అనే మరొక భావన వచ్చింది.
ఏ,
ఇది ఒక చింత అన్నారు భగవాన్.
ఉమ్,
బంధ చింత పోతే మోక్ష చింత పోతుంది అన్నారు ఉన్నది బదులు భగవాన్.
అవును, అవునండి. ఆ,
మరి స్వయంగా భగవాన్ చెప్పారు,
ఏ,
బంధ చింత ఉండడం వల్ల మోక్ష చింత ఏర్పడింది.
ఏ,
బంధ చింత పోతే మోక్ష చింత కూడా పోతుంది.
ఏ,
చింతలు లేని వారుగా ఉంటారు, చింతించే చింతింపబడేవారుగా ఉండరు.
ఉమ్, ఉమ్,
ఇది చింతింపబడుతుంది. విజయ అంటే చింతింపబడుతుంది అని అర్థం.
ఏ,
విజయకి అడంగా సాక్షిగా ఉంటే మీరు చింతించేవారుగా ఉంటే ఇది చింతింపబడుతుంది.
ఏ,
మీరుంటే ఇది ఉంటుంది, మీరు లేకుంటే ఇది ఉండదు.
ఉమ్,
అసలు దీనికి ఉనికే లేదు,
ఉమ్,
ఉన్నట్టు కనిపిస్తుంది.
ఆ,
ఇక్కడ డౌట్ పడడానికి అసలు ఆస్కారమే లేదు,
ఉమ్,
అసలు అవకాశమే లేదండి.
ఉమ్,
గుర్తింపబడేది గుర్తించేవారు ఉంటే గుర్తింపబడుతుంది. దీనికి బంధముక్తలేమి గుర్తింపబడేది అంటే తత్కాలంలో ఉన్న తలంపని.
ఏ, ఉమ్,
తలచేవారుంటే తలంపు ఉంటుంది, చింతించేవారుంటే చింతన ఉంటుంది.
ఏ,
చింతించేవారు లేకపోతే చింతన ఎక్కడ ఉంటుంది? చింతనకి బంధమోక్షాలేమి? మోక్షం అనేది ఒక చింత, బంధం అనేది మరొక చింత.
ఉమ్, ఊగుతుంటా. ఉమ్,
ఈ రెండు చింతలే.
ఏ,
ఈ చింతలు ఎవరికి ఎవరికైనా ప్రశ్నించుకుంటే నాకు అని జవాబు వస్తుంది. నేను ఎవరినైనా మరొక ప్రశ్న వేసుకుంటే అక్కడ ఆగిపోతుంది.
ఏ,
అక్కడ బంధ మోక్షాలు అనే చింతలు ఆగిపోతాయి అనమాట, ఉండవు.
ఏ, ఉమ్,
ఇది చెప్తున్నారు భగవాన్.
ఉమ్.
మనకు అవసరమైతే అది వచ్చేస్తుంది మన దగ్గరికి. అది కూడా మనం ఆలోచించవలసిన అవసరం లేదు. అది మాట రూపంలో కానీ లేకపోతే ఏదో రూపంలో, జ్ఞప్తి రూపంలో మనకి భగవంతుడు ఇచ్చేస్తాడు అంటున్నానండి. అది మనకి ఇప్పుడు ఎన్నో ప్రాణులు ఉన్నాయి, ఆహారాన్ని ఎవరే సమకూర్చి పెడుతున్నారు? ఆకలేస్తే అన్నం సమకూర్చబడుతుంది, ఆ టైంకి వచ్చేస్తుంది, ఏదో జరుగుతుంది ఎక్కడో దగ్గర.
హ్మ్.
అట్లా ఇది అవసరమైతే తన దగ్గరకు వచ్చేస్తుంది. ఆర్తి నిజమైతే మీకు కావాల్సిన సమాచారం సమాధానం మీకు వస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
ఇది నిజం అనుకుంటే మీరు అబద్ధమైపోతారు. ఈ ఇది అబద్ధమైతే మీరు నిజమవుతారు.
హ్మ్. అవునండి.
తలిచే మీరు నిజం, మీచే తలంపబడేది తలంపు అబద్ధం అనమాట.
హ్మ్.
అబద్ధం అంటే తత్కాలంలో మాత్రమే ఉంటుందని
హ్మ్.
తలంపు కదా.
ఏ
ఇప్పుడు నిద్రపోయిన తర్వాత కలకంటారు కదా, కలలో మనస్సు సృష్టిస్తుంది ప్రపంచాన్ని. ఆ సృష్టించింది ఎవరు? మనస్సే కదా.
ఏ మనసేనండి.
అక్కడ వ్యక్తులు ఎవరు ఉండరు, కానీ వ్యక్తులు ఉన్నట్టు మళ్ళీ అక్కడ కూడా ఒక
హ్మ్.
మీరు విజయగా ఉన్నట్టు, ఎవరితోటో మాట్లాడుతున్నట్టు, ఇదంతా మీరు కళలు వస్తాయి కదా.
హ్మ్.
ఆ కళ కన్ మీరు కంటున్నారు కదా, ఆ కళ ఎవరి సృష్టి?
ఏ
మన మనస్సు యొక్క లెక్కే కదా, సృష్టి కదా లెక్కకు వస్తుంది. మరి నిద్రలో మనస్సు యొక్క సృష్టిని మీరు అంగీకరిస్తారా, అంగీకరించరా? నిద్రపోయిన తర్వాత కలగంటారు కదా, అది నిజమా లేక మానసికమా, మనోసృష్టి? ప్రశ్న చెప్పండి. హలో, వినిపిస్తుందండి?
అది మనస్సు మనసు మనస్సు యొక్క వృత్తి అని అక్కడ ఆపేస్
మనసు యొక్క వృత్తుల యొక్క సమూహం. వృత్తులు అంటే సృష్టి, వృత్తున్న సృష్టి అని ఒకటే మనో సృష్టి, మనోవృత్తులే అక్కడ అలాగా నిజంగానే ఉంది కదా అక్కడ.
ఏ ఆ! మనోసృష్టి అని. మనోసృష్టి.
అదే మనసు వృత్తులని మేల్కొన్న తర్వాత చెప్తున్నాము, ఆ మేల్కొన్న తర్వాత చెప్తున్నాము.
అక్కడ నిజంగానే ఉందండి. ఏ
కానీ కళలో కళ రాత్రి నిద్రపోయిన తర్వాత కలగనేటప్పుడు కళలో నిజంగానే ఉంది కదా, నిజంగా మాట్లాడుతున్నట్టు, వారు ఏదో చెప్తున్నట్టు, మనం ఏదో వింటున్నట్టు, మనము ఉన్నాం వారు ఉన్నట్టు, ఏదో జరుగుతున్నట్టు, అక్కడ కూడా కాలదేశాలు ఉన్నట్టు, ఇదంతా నిజమనిపిస్తుంది కదా.
ఏ ఏ ఏ ఏ
ఆ సమయంలో అది నిజమనిపిస్తుంది కదా.
ఆ సమయంలో అది నిజమే అనిపిస్తుంది.
నిజం అనిపిస్తుంది. మేల్కొన్న తర్వాత అబద్ధమని తెలిసింది కదా. సత్యమా అబద్ధమా? అబద్ధమే కదా.
అబద్ధం అని తెలుసు.
అబద్ధం అంటే మనోసృష్టి అని.
మనోసృష్టి.
ఆ మనోసృష్టి. అక్కడ మనోసృష్టి అయితే మేల్కొన్న తర్వాత ఇది కూడా మనోసృష్టి అని ఎందుకు అంగీకరించలేకపోతుంది మనస్సు? మనోసృష్టి. అది మనోసృష్టి అయితే ఇది మనోసృష్టి.
అంటే అక్కడ కంటి
అది మనోసృష్టి కాకపోతే ఇది మనోసృష్టి కాదు. మనస్సు యొక్క కల్పితమే ప్రపంచం అనే దానికి నిద్రలో నూటికి నూరు శాతం అంగీకరిస్తాం. ఇది కూడా మెలకువ మనస్సు యొక్క సృష్టి అంటే అంగీకరించడం లేదు. ఎందుకని చెప్పండి? ఇక్కడే ఉంది లాజిక్.
ఇది కంటిన్యూషన్ ఉంది కదా అండి, కంటిన్యూషన్ ఉంది, దానికి కంటిన్యూషన్ లేదు కాబట్టి
కంటిన్యూషన్ ఉన్న మనోసృష్టే. ఆ కంటిన్యూషన్ ఉన్నప్పటికీ మనోసృష్టి అని చెప్పింది శాస్త్రము చెప్పింది, గురువులు చెప్తున్నారు. అది కూడా చెప్పారు. కంటిన్యూషన్ అనేది దాని సూత్రం, దానికి దీనికి వ్యత్యాసం చూపించారనమాట.
చెప్పారండి.
అది కట్ అయిపోతుంది, దీంట్లో కంటిన్యూటీ ఉందని సూత్రం చెప్పారు. అంతేగాని రెండు మనోసృష్టి అనే చెప్పారు. అందులో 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 భగవాన్ చెప్పారు, శాస్త్రములు చెప్తున్నాయి, గురువులు చెప్తున్నారు, మీ అనుభవం కూడా చెప్తుంది.
చెప్పారండి. అందుకని అందుకని అది అనుభవానికి లేకపోయినా అంగీకరిస్తున్నామండి, మహాత్ములు చెప్పారని మనోసృష్టి అన్నారు.
ఆ అంగీకరిస్తుంది.
మనకు అనుభవానికి మటుకు తెలియట్లేదు.
ఆ మనోసృష్టిని అంగీకరించిన మనోసృష్టిని అంగీకరించారు కదా. ఈ అంగీకరించేది కూడా మనస్సే,
మనస్సేనండి.
మనస్సే అంగీకరిస్తుంది. కాబట్టి అంగీ అంగీకరి అది మన మనస్సు యొక్క సృష్టి అని మనస్సు అంగీకరించినంత మాత్రం చేత అది మనోసృష్టి అనే అనుభవంగా మారుకునే అవకాశం ఉండదు. మనోసృష్టిని మనస్సే అంగీకరిస్తుంది అంటే నిజంగా అంగీకరించడం లేదని అర్థం. అంగీకరించదు, అంగీకరించినట్టు నటిస్తుంది. ఎందుకని అంగీకరిస్తే అంగీకరిస్తే తను తను ఇందులో భాగం అయిపోయింది కదా,
నటిస్తాను. అవును, తనకి ఉనికి లేదు.
తన సృష్టే కదా, తనకి ఉనికి లేకుండా పోతుంది. అంగీకరించినట్టు నటిస్తుంది, అంగీకరించదు.
అంటే నటిస్తాను, నటిస్తుంది. గురువు మాట వినాలి కాబట్టి నటిస్తాను, కానీ నటిస్తాను.
ఆ నటిస్తుంది. చెప్తే టక్కర అనమాట అండి. ఎవరిని నమ్మినా పర్లేదు, దీన్ని అసలు నమ్మొద్దంటారు గురుగారు.
గురుగారు ఓసారి చిలకమ్మని ఒక అమ్మాయి గురుగారిని ఒక ప్రశ్న వేశారు, ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మాలో నమ్మాలో నమ్మకూడదో తెలియడం లేదు స్వామి. స్వాములు అనే వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఉంటున్నారు, ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదు తెలియడం లేదు స్వామి అని అడిగితే గురుగారి సమాధానం ఏమంటే, ఎవరిని నమ్మకండి, ఒక్క దేవుణ్ణి తప్పితే ఇంకెవరిని నమ్మకండి అన్నారు. అది మొదటి మాట. రెండో మాట చెప్పారు, చిలకమ్మను కూడా నమ్మొద్దు అన్నారు. ఇది సూత్రం. ఎవరిని నమ్మొద్దు అనేది ఒక మాట చెప్పారు. ఇంకో రెండో మాట చెప్పారు, మళ్ళీ ఊరుకోలేదు, ముందు చిలకమ్మని నమ్మొద్దు అన్నారు. అంటే ఆ చిలకమ్మ అనేదే మనస్సు అనమాట. ఇంకా భగవంతుని తప్పితే ఇంక దేని నమ్మొద్దు. వాడు మోసం చేయడు, ఇది మోసం చేస్తుంది మనస్సు. అది ఇప్పుడు మిమ్మల్ని మీరు విజయ్గా నమ్మడం అంటే దాని అర్థం ఏంటో తెలుసా? లేదా నన్ను నేను పట్టయ్యగా నమ్మడం అంటే దాని అర్థం ఏంటో తెలుసా? ఇదే ఇప్పుడు చిలకమ్మని నమ్మొద్దనే మాటని గురుగారు ఏది చెప్పారో దాన్ని తీసి పక్కన పెట్టడం.
అబద్ధం. పక్కన పెట్టడం.
ఎందుకు పక్క పక్కకు పెట్టడం? ఎందుకంటే నమ్మకపోతే మీ అస్తిత్వం ఉండదు, పోతుంది. కాబట్టి గురువుగారు చెప్తారులే, మహనీయులు అలాగే చెప్తారు అని ఊరుకుంటా ఊరుకుంటామన్నమాట నమస్కారం పెట్టి. నమ్మడం, నేను పట్టయ్యని నమ్మచ్చు, మీరు విజయని నమ్మచ్చు. నా వైపు నుండి నేను పట్టయ్యని నమ్మితే గురువుగారి మాట అమలు పెట్ట అమల్లో పెట్టుకోలేనట్టే కదా లెక్క.
పెట్టుకోలేదండి, పెడితే అనుభవానికి వచ్చేసిందండి.
అనుభవానికి రావాల్సిన అవసరం లేదు. దీన్ని నమ్మకపోతే చాలా అనుభవంగానే ఉంటుంది. దీన్ని నమ్మి పాడైపోయా అనమాట. దాన్ని నమ్మితే చెడిన వారు ఎవరు లేరు, దీన్ని నమ్మితే బాగుపడ్డ వాళ్ళు ఎవరు లేరు.
భగవంతు
రెండు మాటలు. భగవంతుని నమ్మి చెడిన వారు లేరు, మనసుని నమ్మి బాగుపడిన వారు లేరు. లెక్కది.
లేదు. దా
నమ్మకంతా దీని మీదే కదా. నిద్ర లేచిన మొదలు మొదలు నిద్ర అయ్యాక దేవుడి మీద ఎక్కడ ఉంది మనకి నమ్మకం?
దీన్ని మనసు నమ్ముకుని ఈ విజయం నమ్ముకుని ఉమ్.
దేవుడు దేవుణ్ణి నమ్మితే సరిపోతుంది, ఇక్కడ సమస్య లేదు.
ఉమ్.
ఒక్క దేవుణ్ణి నమ్మితే ఇంకెవరిని నమ్మొద్దు అని మామూలుగా చెప్పిన మాటలా కనిపిస్తుందండి అది మనకి.
ఏ, ఉమ్.
ఎవరో ఒక వ్యక్తి అడిగారు, దానికి సమాధానం చెప్పారు అని తీసుకుంటున్నాము.
ఉమ్. ఆ.
అది మనకు కూడా సరిపోతుంది కదా.
ఏ, మనకే సరిపోతుంది.
ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో నాకు తెలియడం లేదు స్వామి అనే దానికి సమాధానము ఎంత సూత్రప్రాయంగా చెప్పారో చూడండి.
ఉమ్. ఏ, ఉమ్. ఏ, ఉమ్.
ఎవరిని నమ్మొద్దు,
ఉమ్.
ఒక్క దేవుడిని తప్పితే. దేవుడు అంటే నీకు మూలమైన పరతత్వం, నువ్వు రావడానికి మూలమైంది కాబట్టి దానికి దేవుడు అని పేరు.
ఉమ్. ఆ. ఏ, ఆ.
ఎవరిని నమ్మొద్దు, ఒక దేవుడిని తప్పితే.
ఉమ్. ఉమ్.
మొట్టమొదటి చిలకమ్మని నమ్మొద్దు, అది సూత్రం.
<laughs> ఉమ్. ఉమ్. దీన్ని నమ్మటం మానేస్తే అక్కడికక్కడే సమస్య ఉండదండి ఇంకా.
మీరే కదా ఉంటారు అక్కడ,
ఉమ్.
మీరే వ్యాపించి ఉంటారు మొత్తం.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు మీరుండే మకాన్ని మీరు నమ్మడం వల్ల విజయ్ కబ్జా చేసినట్లు లెక్క.
ఉమ్.
మీరేమో సాక్షిగా ఉంటారు సైలెంట్ గా మాట్లాడకుండా.
ఉమ్.
ఇంక విజయ్ అనే ఆ మనస్సు వచ్చి దాన్ని ఇది చేసింది అనమాట.
ఉమ్.
చేసి నేను అలా చేస్తున్నాను, నేను ఇలా చేస్తున్నాను, నేను తింటున్నాను, నేను తిరుగుతున్నాను, నేను అక్కడ ఉన్నాను, నేను ఎక్కడ ఉన్నాను, నేను ఎన్ని మాటలు చెబుతుందో
ఉమ్. ఉమ్. ఈ వ్యవహారం అంతా చేసేస్తుంది.
మీరు వ్యవహారం అంతా వచ్చేస్తుంది.
ఉమ్. ఉమ్.
వ్యవహారం చేస్తున్నానని చెప్తుంది. వాడు శాసించకపోతే చేస్తే అప్పుడు దీని మాటలు నమ్మచ్చు మనం.
ఏ, ఆ, అదండి. ఏ,
వాడు శ్వాస లేకుండా ఇదేమన్నా చేయడం కుదిరితే అప్పుడు నమ్మచ్చు.
ఏ,
అలా వీలు పడటం లేదు కదా.
ఆ, ఏ, ఆ, అమ్మో.
వాడు శ్వాసించాలి, అప్పుడు ఈ మాటలు సాగుతున్నాయి.
ఉమ్. ఏ, ఇప్పుడు చదువుతున్నా. ఉమ్. ఉమ్.
నేను అక్కడికి వెళ్ళాను, నేను ఇక్కడికి వెళ్ళాను,
అమ్మో. ఉమ్.
నేను తింటున్నాను, నేను తిరుగుతున్నాను, నేను మాట్లాడుతున్నాను,
ఉమ్. ఉమ్.
ఇవన్నీ నమ్మేస్తున్నాం కదా మనం.
ఏ, నమ్ముతున్నామండి.
వాడు శాసించకుండానే మీరు జీవిస్తున్నారా? మీకు జీవనమే వాడి శ్వాస కదండి.
ఆ, ఆ, అద ఏ, అసలు ఆలోచన రావట్లేదండి. ఉమ్. ఉమ్. వస్తే ఆగిపోతామండి అక్కడ. ఉమ్. ఇంక మాట రాదండి. ఉమ్.
దానికి అర్థం అదే. ఆగిపోతే అప్పుడు మనకు అర్థమైనట్లు, ఆగకపోతే అర్థం కాలేదని అర్థం. అర్థమైంది అని చెప్పడం అర్థమయ్యడం కాదు. అర్థమైన దానికి అర్థం ఏమిటంటే ఆగిపోవడం.
ఆగటం ఆగిపో.
ఆగకపోతే అర్థం కాలేదని అర్థం. అర్థం కావడం అంటే అది పట్టించుకోవడం లేదు, వినడం లేదనమాట మాట.